రేపు జరగబోయే మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికకు సంబంధించి ఏడు సెగ్మెంట్లలో ఈరోజు మెటీరియల్ డిస్ట్రిబ్యూషను మ్యాచింగ్ మ్యాచింగ్ ఆఫ్ పోలీస్ పర్సనల్ పోలింగ్ పర్సనల్ మైక్రో అబ్జర్వర్స్ వెబ్కాస్టింగ్ వాళ్ళ జరుగుతూ ఉంది ఈరోజు ఇక్కడ మహబూబ్ నగర్ అసెంబ్లీ సెగ్మెంట్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఏర్పాట్లను చూస్తూ ఉన్నాం ముప్పై రెండు సెక్టార్ల ద్వారా పోలింగ్ పర్సనల్ని ముప్పై రెండు వెహికల్స్లో పోలీస్ పర్సనల్ పోలింగ్ పర్సనల్ని వాళ్ళ కేటాయించిన పోలింగ్ స్టేషన్స్కి పంపిస్తాము అంతకంటే ముందే వాళ్లకు ఆ యొక్క పోలింగ్ స్టేషన్లో అవసరమైన మెటీరియల్ ఏవేవైతే మెటీరియల్ అవసరం ఉన్నాయో ఈవీఎమ్స్ కావచ్చు స్టాచ్యుటరీ మెటీరియల్ కావచ్చు ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కావచ్చు తరతర మెటీరియల్ అన్నీ కూడా టేబుల్ వారీగా ఏర్పాటు చేసి వాళ్లకు ఈ మెటీరియల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది సెక్టర్ ఆఫీసర్స్ ద్వారా ఆ టీం మొత్తం కూడా ప్రిసైడింగ్ ఆఫీసరు అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసరు ఓపిఓస్ వాళ్ళకి ఇచ్చిన మెటీరియల్ మొత్తం ప్రాపర్గా ఉందా లేదా వెరిఫై చేసుకొని ఏదైనా షార్టేజ్ ఉంటే కూడా సెక్టర్ ఆఫీసర్స్ ద్వారా ఇక్కడే కలెక్ట్ చేసుకొని ఫైనల్గా మ్యాచింగ్ మ్యాచింగ్ అయిన తర్వాత ఈవీఎమ్స్ని లాస్ట్లో ఇస్తాం వాళ్ళు బయలుదేరే ముందు సో వాళ్ళకి ఇక్కడ లంచ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది సో లంచ్ చేసిన తర్వాత మై రిక్వెస్ట్ ఆల్ ది పోలింగ్ పార్టీ యాజ్ వెల్ యాజ్ పోలీస్ పార్టీ మీరు ఇక్కడ నుంచి ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత త్వరగా మీరు మీ పోలింగ్ స్టేషన్కి రీచ్ అవ్వడానికి ఉంటుంది ఆ పోలింగ్ స్టేషన్ రీచ్ అయిన తర్వాత ప్రిపరేషన్ ఆఫ్ పోలింగ్ స్టేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అంటే పిఓ ఎక్కడ కూర్చుంటారు ఏపీఓ ఎక్కడ ఓపిఓలు ఎక్కడ పోలింగ్ ఏజెంట్స్ ఎక్కడ కూర్చుంటారు ఆ ఓటింగ్ కంపార్ట్మెంట్ ఎక్కడ ఉండాలి సీక్రసీ మెయింటైన్ చేస్తూ ఎక్కడ ఓటింగ్ కంపార్ట్మెంట్ పెట్టాలి ఇవన్నీ కూడా మనము ప్లస్ కొన్ని ఫామ్స్ ప్రీఫిల్డ్ ఫార్మ్స్ మనం ఫామ్స్ ఫిల్ అప్ చేసేవి ఉంటాయి కాబట్టి ఇవన్నిటిని కూడా మీరు త్వరగా వెళ్ళి త్వరగా ఏర్పాటు చేసుకోవాలని మేము అందరికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం పోలింగ్ స్టేషన్స్ వస్తే కనుక ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర మనము బేసిక్ మినిమం ఫెసిలిటీస్ ఎలక్ట్రిసిటీ డ్రింకింగ్ వాటర్ టాయిలెట్స్ దాంతోపాటు ఈ హీట్ వేవ్కి సంబంధించి టెంట్లను చైర్స్ కూలర్స్ కుదిరిన దగ్గర కూలర్స్ కుదిరిన దగ్గర ఫ్యాన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం సో ఏ ఓటర్ కూడా ఇబ్బంది కలగకుండా ఆ ఓటింగ్ ప్రక్రియ సాగేటట్టుగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం సో మై రిక్వెస్ట్ టు ఆల్ ది ఓటర్స్ ఇస్ మీరందరూ కూడా మీకు ఆల్రెడీ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ని డిస్ట్రిబ్యూట్ చేశాము ఆ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్లో ఉన్న పోలింగ్ స్టేషన్ నెంబరు సీరియల్ నెంబర్ చూసుకొని మీకు ఆ పోలింగ్ విఐఎస్ వెనకాల మ్యాప్ కూడా ఆ పోలింగ్ స్టేషన్కి ఎట్లా చేరుకోవాలి అన్న మ్యాప్ కూడా దాంట్లో ఉంటుంది దాన్ని యూజ్ చేసుకొని మీ దగ్గర ఉన్న ఓటర్ కార్డ్ని తీసుకొని ఒకవేళ ఓటర్ కార్డు అందుబాటులో లేకపోతే ఈసీఐ వాళ్ళు నిర్దేశించిన పన్నెండు రకాల డాక్యుమెంట్స్ని ఏదో ఒక డాక్యుమెంట్ని తీసుకొని వెళ్ళి మీరు ఓటింగ్ వినియోగించుకోవాలి అట్లానే మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచే మాక్పోల్ జరుగుతుంది సో పోలింగ్ ఏజెంట్స్ కూడా ఫైవ్ థర్టీ కల్లా పోలింగ్ స్టేషన్లో ఉంటే మనం మాక్పోల్ టైమ్లీ చేసుకుంటే ఆ తర్వాత మళ్ళీ మనం యాక్చువల్ పోల్ ఏడు గంటలకు స్టార్ట్ చేయడానికి ఉంటుంది సో ఏడు గంటల నుంచి ఈవినింగ్ ఆరు గంటల వరకు పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది ఆరు గంటలకు ఎవరైతే లైన్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా మనము స్లిప్స్ ఇస్తాం వాళ్ళు ఓటు లాస్ట్ వ్యక్తి ఓటు హక్కును వినియోగించేంతవరకు అక్కడ ఓటు జరుగుతుంది ఆ తర్వాత మళ్ళీ ఏదైతే సెక్టార్ ఆఫీసర్ ఉంటారో ఆ సెక్టార్ ఆఫీసర్ ద్వారా అక్కడ మెటీరియల్ అక్కడ ఉన్న ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళ టీం అంతా కూడా మెటీరియల్ ప్యాక్ చేసుకొని మీరు రిటర్న్ మీకు నిర్దేశించిన బస్సులో కేటాయించిన బస్సులో వెహికల్ ఎస్కాట్ మూమెంట్ ద్వారా వెళ్తుంది ఎస్కాట్ మూమెంట్ ద్వారానే రిటర్న్ వస్తుంది కాబట్టి మీరు ప్రాపర్గా ఫిల్అప్ చేసుకొని ఇక్కడికి వస్తే మీకు ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా రిసెప్షన్ సెంటర్లో కూడా మెటీరియల్ కలెక్ట్ చేసుకునే చేసుకొని ఇక్కడ నైట్ ఈవినింగ్ అన్నీ ఈవీఎంస్ అన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత పార్లమెంట్లోని ఏడు సెగ్మెంట్ల నుంచి వచ్చే ఈవీఎంలు ప్లస్ కౌంటింగ్ కావాల్సిన స్టాచ్యుటరీ మెటీరియల్ ప్లస్ అబ్జర్వర్ స్క్రూటినిక్ కావాల్సిన మెటీరియల్ని నైటే మనము లేట్ నైట్ వరకు మ్యాక్సిమం మూడు నాలుగింటి వరకు మహబూబ్ నగర్లోని పాలమూరు యూనివర్సిటీలో ఏర్పాటు చేసుకున్నట్టు కౌంటింగ్ సెంటర్స్ ప్లస్ స్ట్రాంగ్ రూమ్లలో ఆ మెటీరియల్ అన్నీ కూడా చేస్తాం సో అందరూ కూడా ప్రజలు పాత్రికేయ మిత్రులు ముఖ్యంగా పోలింగ్ పార్టీ పోలీస్ పార్టీ మీరంతా ప్రాపర్ కోఆర్డినేషన్ తోటి పనిచేసి మనకు ఎన్నికల కమిషన్ వారు నిర్దేశించిన మార్గదర్శకాలు ఏమైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ ఈ ప్రక్రియను సజావుగా సాగాలని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం